హలో ఆల్, ఈరోజు ప్రాన్ పికిల్ recipe చూద్దాము. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఎంత బాగుందో, రెడ్గా మంచిగా ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉంటే ప్రాన్ పికిల్ అంటే ఇష్టమైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలామంది వామ్మో పచ్చళ్ళు నా వల్ల కాదు అనుకుంటారు. అలా ఏముండదు, మనం కర్రీస్ ఎలా చేస్తామో పచ్చళ్ళు కూడా అలాగే నేర్చుకోవచ్చు. చాలా సింపుల్, ట్రై చేయండి. రెసిపీ ఏంటో చూసేద్దాము. ముందుగా ప్రాన్స్ని బాగా క్లీన్ చేసి పెట్టుకోండి. పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేయాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని బాగా కాగిన తర్వాత ప్రాన్స్ అన్నీ వేసేయండి. ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా పోయి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఇలా వచ్చే వరకు ఫ్రై చేయాలి. మనకి నాన్ వెజ్ పికిల్స్కి ఏంటంటే బాగా ఫ్రై చేస్తేనే అవి నిల్వ బాగుంటాయి. కొంచెం గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. మరీ గట్టిగా చేసేసుకోకండి, మళ్ళీ తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది పచ్చడిలో తినేటప్పుడు. ఇలా ఫ్రై చేసినవన్నీ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత తీసుకోవాలి అంటే, మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువే తీసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. గ్రేవీ తక్కువే కావాలి, తక్కువ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు తక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్ తీసుకున్నాను. ఆ కప్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేయండి. నేను డీప్ ఫ్రైకి యూస్ చేసిన ఆయిలే దీనికి కూడా యూస్ చేశాను. అంటే మళ్ళీ దేనికి యూస్ చేయం కదా, పచ్చడిలోకి వేసేద్దాం అన్నట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి, లేకపోతే పచ్చడంతా అల్లం వెల్లుల్లి పేస్టే వస్తుంది స్మెల్. అది వేగిన తర్వాత four tablespoons garam masala add చేశాను. గరం మసాలా కూడా మనం కర్రీస్లో ఏమి వాడతామో అదే యూజ్ చేయొచ్చు. గ గరం మసాలా కూడా కొంచెం వేగిన తర్వాత కారం యాడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం సిమ్లో పెట్టే చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత, లేకపోతే మాడు స్మెల్ వచ్చేస్తుంది పచ్చడంతా. సిమ్లో పెట్టి ఫాస్ట్గా, ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు గరం మసాలా కారం ఇదిని, జస్ట్ ఒక్కసారి ఆయిల్లో అలా వేపితే చాలు. నేను కారం రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను, ఎందుకంటే మా కారం కొంచెం ఎక్కువ ఘాటు ఉంది కాబట్టి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ తక్కువే వేసుకోండి, తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం నిమ్మకాయ రసం పిండుతాం కదా, దాంట్లో కలిపి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఫ్రై చేసిన ప్రాన్స్ అన్నీ వేసి ఇంకోసారి కలపండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మొత్తం చల్లారిపోయాక ఒక ఐదు నిమ్మకాయలు పడ్డాయి నాకు. ఐదు నిమ్మకాయలు రసం తీసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు ఏమన్నా తక్కువ అయితే సాల్ట్ రసంలో నిమ్మరసంలో యాడ్ చేసుకుని యాడ్ చేయండి. ముందుగా ఫ్రై చేసుకున్న డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చళ్ళు నిల్వ ఎక్కువ ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, చెప్తే నమ్మరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి.